నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ 16వ శాసనసభాపతిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికను ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభలో అధికారికంగా ప్రకటించారు. వెంటనే సభ హర్షధ్వానాలతో మారుమ్రోగింది. అనంతరం అయ్యన్న పాత్రుడిని CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan తీసుకుని వెళ్లి సభాపతి స్థానంలో కూర్చోబెట్టారు. అనంతరం ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు శుభాకాంక్షలు తెలియజేశారు. శుక్రవారం సాయంత్రం 5 గంటలకు అసెంబ్లీ స్పీకర్ నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఒకే నామినేషన్ దాఖలైనందున అయ్యన్న పాత్రుని ఎన్నిక ఏకగ్రీవమైనట్లు ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలియజేశారు. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన ఒకసారి ఎంపీగా పనిచేశారు. 10 సార్లు నర్సీపట్నం నుంచి పోటీ చేసి 7 సార్లు గెలిచారు. ఇప్పటివరకు 5 ప్రభుత్వాలు సాంకేతిక విద్య, క్రీడలు, రహదారులు, భవనాలు 2 సార్లు మంత్రిగా పనిచేశారు. అటవీ, పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా పనిచేశారు. అతిపిన్న వయసులో ఎమ్మెల్యేగా, మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఎన్నిక తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అప్పట్లో పవన్ కళ్యాణ్ ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని వైసీపీ నేతలు చేసిన సవాల్ను గుర్తు చేశారు. జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిందని, వైసీపీ వాళ్ళు why not 175 అని 11 గెలిచారని తెలిపారు. గత సభ లాంటి సభను తాను ఎన్నడూ చూడలేదని తెలిపారు. తాను 9 సార్లు గెలిచానని, ఇక్కడ ఉన్న అందరికంటే సీనియర్ నని పేర్కొన్నారు. ఈ సభను అత్యంత గౌరవంగా నడపాలని కోరానని చంద్రబాబు తెలియజేశారు. ఈ సభలో హుందాతనంతో ముందుకు వెళ్లాలని, వెకిలితనం, వెకిలి మాటలకు ఇక స్వస్తి అని చంద్రబాబు తెలియజేశారు.
అయ్యన్న నాయకత్వంలో సభ హుందాతనం పెరుగుతుందని చంద్రబాబు అన్నారు. రాజధాని కట్టాలని తెలిపారు. అలాగే పోలవరం నిర్మాణంతో పాటు నదుల అనుసంధానం, పేదల అభివృద్ధి వంటి కార్యక్రమాలు ఈ సభలోనే చేపట్టాలని చంద్రబాబు ఆకాంక్షించారు.
నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సందర్భం ఒక రోజు ఉంది. మెంబర్స్ అందరం ఉన్నాం. నన్ను గురించి, నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వమని అడిగాను. మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు. ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, ఇది గౌరవ సభ కాదు, మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు, మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చాడు రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నా జీవితంలో ఇది 9వసారి నేను ఎమ్మెల్యే. ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను, ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను. 15 సంవత్సరాల అపోజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను. కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగింది. 24 క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు. ఆ రోజు కూడా నా కళ్ళలో నీళ్లు రాలేదు. మొట్టమొదటిసారిగా ఎలాంటి సంబంధం లేని నా సతీమణి పైన ఆరోపణలు చేశారు. ఆ ఒక్కరిపైన కాదు, ఈ రాష్ట్రంలో ఆడపడుచులందరిపైన, గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి. దానికి పరాకాష్ఠగా మరో శాసనసభ్యులు కానీ, కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు. అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసరం ఇలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ కంటతడి పెట్టాను. ఆ రోజే అనుకున్నా, ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి అరిష్టం, ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి హోందాగా నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను. ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు, వచ్చాను. ఈరోజు 2 సంవత్సరాల తర్వాత, ఆ రోజు నేను వెళ్ళింది 2021 నవంబర్ 19వ తారీఖున వెళ్ళాను. నిన్న మీ అందరి ఆశీస్సులతో, ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాం. నాకు జరిగిన అవమానం కానీ, ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికీ జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. నా గౌరవాన్ని కాపాడిన ప్రజానీకానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ తొలిసారి ప్రసంగించారు. అసెంబ్లీ స్పీకర్ గా అయ్యన్న పాత్రుని ఎన్నుకున్న తర్వాత స్పీకర్ ను అభినందిస్తూ పవన్ మాట్లాడారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ గా రావటం సంతోషంగా ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు. నేటి నుంచి రాష్ట్ర ప్రజలు ఆయనలో హుందాతనం చూస్తారని తెలియజేశారు. గత ప్రభుత్వం వ్యక్తిగత దూషణలు చేసిందని, రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేసిందని తెలియజేశారు. ఎంత పెద్ద సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చని తెలియజేశారు. ఒక్కటే బాధగా ఉంది, ఇక మీదట మీకు తిట్టే అవకాశం లేదు అంటూ పవన్ కళ్యాణ్ చమత్కరించారు. మీకు కోపం వస్తే రిషికొండను చెక్కినట్లు పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. ఇకపై మీకు తిట్టే అవకాశం లేకపోవచ్చు. ఇక సభలో ఎవరు తిడుతున్నా వారిని నియంత్రించే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. మీరే కంట్రోల్ చేయాలి అనగానే సభలో సభ్యులంతా నవ్వారు. సభాపతి హోదాలో సభను ముందుకు తీసుకువెళ్లాలని అయ్యన్న పాత్రుని పవన్ కళ్యాణ్ కోరారు.
16వ శాసనసభకి ఏకగ్రీవంగా ఎన్నికైన సభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు, మీ శుభాకాంక్షలు. ఇది నేను మొదటిసారి అసెంబ్లీలోకి అడుగు పెట్టడం. ఇలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగాను, ఒకసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన మీకు Panchayati Raj, technical education, forest, R&B అనేక మంత్రిత్వ శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించిన మీకు ఈ సభాధ్యక్షుడు, ఈ స్పీకర్ స్థానంలో కూర్చోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్ని దశాబ్దాలు ప్రజలు రాజకీయ జీవనంలో ఎన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు. మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. నాకు ఒకటే బాధ వేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం. కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది, మీరే మైక్ ఆఫ్ చేయాలి. అంటే మా చిన్నప్పుడు నేను చూసేవాడు, ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ లీడర్ చేసేవాడు చిన్నప్పుడు మా స్కూల్లో.
కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు, మీ ఘాటైన వాగ్దాటి చూశారు. ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూస్తారు. డిబేట్స్ వెనకాల దాక్కుని సంస్కారహీనమైన భాషల్ని, భావాల్ని రకరకాల మాధ్యాల్లో విరజిమ్ముతూ ఉంటారు. దాని నియంత్రణ మీ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే మొదలవ్వాలి. ఇందాక సభా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, ఆడబిడ్డలు ఏ విధంగా నలిగిపోయారు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో. చిన్న లేదు, పెద్ద లేదు, ఎవరని లేదు. ఎవరన్నా సరే ఒక మాట మాట్లాడితే వాళ్ళు వ్యక్తిగతంగా దూషణ, సోషల్ మీడియాలో వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేయటం, వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేదా వాళ్ళకి ఎదురు తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా సగటు మనిషి కూడా కావచ్చు, అది ఇక్కడితో ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా 40,336 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ రాష్ట్ర ఇంధన శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ దస్త్రంపై తొలి సంతకం చేశారు. ఈ మేరకు శనివారం అమరావతి రాష్ట్ర సచివాలయంలో ఆయన వేద పండితుల ఆశీర్వచనాల మధ్య ఇంధన శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా 40,336 కొత్త వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ దస్త్రం తొలి సంతకం చేశారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు దశల వారీగా సోలార్ విద్యుత్ కనెక్షన్ల మంజూరుకు సంబంధించిన దస్త్రంపై రెండో సంతకం చేశారు. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో ఇంటింటికి 3 కిలోవాట్ల సోలార్ విద్యుత్ ను అందించే కార్యక్రమానికి సంబంధించిన దస్త్రంపై మూడో సంతకాన్ని చేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. తనకు విద్యుత్ శాఖ మంత్రిగా అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి K Vijayanand, Ongole MP Magunta Srinivasulu Reddy, Bapatla MP Tenneti Krishna Prasad, Bapatla MLA V Narendra Varma, Pedakurapadu MLA Bhashyam Praveen, పలువురు ఇతర ప్రజాప్రతినిధులు, ఇంధన శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు నా మీద మంచి బాధ్యత అప్పగించారు, కేబినెట్ లో నన్ను తీసుకున్నారు. ముందుగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి పేరు పేరున నా ధన్యవాదాలు. అట్లా నా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా నన్ను ఎన్నుకున్న నా నియోజకవర్గ ప్రజలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మొదటి రోజు నేను ఛార్జ్ తీసుకున్నాను. 3 కార్యక్రమాల మీద మనం దృష్టి పెట్టాం. మొదటగా దాదాపు 44,500 మంది రైతులకి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పి మొదటి సంతకం పెట్టాము. ఎందుకంటే చాలా కాలం నుంచి రైతులు బోర్లు వేసుకొని కరెంట్ కనెక్షన్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కరెంట్ కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొదటి సంతకం 44,500 మందికి విద్యుత్ కనెక్షన్లు ఇస్తా ఉన్నాం. రెండోది వచ్చేసరికి చాలా కాలం నుంచి గవర్నమెంట్ బిల్డింగ్స్, గవర్నమెంట్ వాళ్ళు కరెంటు బిల్లులు కట్టి కరెంటు బిల్లులు కట్టలేక ప్రతిసారి కూడా గవర్నమెంట్ కరెంట్ బిల్లు పంచాయతీలకి కరెంటు బిల్లు కట్ చేస్తా ఉన్నారు. అవన్నీ లేకుండా రాబోయే రోజుల్లో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పైన సోలార్ తోటి పవర్ తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక కమిటీ వేసాం. 15 రోజుల్లో కమిటీ దాన్ని రివ్యూ చేసి ఇస్తా ఉంటారు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మొత్తం గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కూడా సోలార్ తో చేయాలనేది ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదేవిధంగా మూడోది వచ్చేసరికి ప్రైమ్ మినిస్టర్ గారు ఫిబ్రవరిలో ఒక కార్యక్రమం ఓపెన్ చేశారు. తద్వారా ఎవ్రీ హౌస్ హోల్డర్ కి 3 కిలోవాట్స్ దాకా మనం కరెంటు సోలార్ ద్వారా కరెంట్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. అవన్నీ కూడా కమిటీ వేసి జిల్లాలో కమిటీలు వేసేసి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి హౌస్ హోల్డర్ కూడా నాణ్యమైన విద్యుత్తు భారం లేకుండా ఉండేటట్టు తప్పకుండా వాళ్ళందరూ కూడా ఇస్తామని చెప్పి కూడా పేరు పేరున.
Eluru జిల్లా లింగపాలెం మండలం కలరాయనగూడెం పంచాయతీలో ఈరోజు బడికి పోదాం అనే కార్యక్రమంలో పంచాయతీ ప్రెసిడెంట్ చలగుల్ల రవిబాబు చేతుల మీదుగా స్కూల్ పిల్లలకు బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
బాగా శ్రద్ధతో చదివి మన అదృష్టం ఏంటంటే మన హై స్కూల్లో మన హెచ్ఎం గారు కానీ మాస్టర్ కానీ ఎంతో బాధ్యత కలిగిన పిల్లల్ని బాగా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలనే మంచి సదుద్దేశంతో ఉన్న మాస్టర్లు అందరూ మనకు ఉన్నారు. కాబట్టి మీరు బాగా చదువుకొని ఈ అవకాశాలు ఉపయోగించుకొని ప్రైవేట్ స్కూల్స్ కంటే మిన్నగా మన గవర్నమెంట్ విద్యా సంస్థల్ని మన గవర్నమెంట్ తీర్చిదిద్దుతుంది. కాబట్టి మీరు అవకాశాలు ఉపయోగించుకొని బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చి మీ తల్లిదండ్రులకి కాకుండా మన గ్రామానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా బాగా చదువుకోవాలని మీ అందరినీ దీవిస్తూ.
జంగారెడ్డిగూడెం మండలం జల్వేరు పెట్రోల్ బంక్ వద్ద ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇద్దరు వ్యక్తుల్ని ఎదురుగా వస్తున్న డీసీఎం వాహనం ఢీకొనడంతో ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరొక వ్యక్తికి తీవ్ర గాయాలు అవడంతో జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించారు. జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతి బసు వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని ముద్దునూరు గ్రామంలో ఉన్న హైస్కూల్లో బీజేపీ పెంటపాడు మండల అధ్యక్షులు దత్తు ప్రసాద్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా మీడియా కన్వీనర్ నరసే సోమేశ్వరరావు అంతర్జాతీయ యోగా 10వ దినోత్సవంలో పాల్గొన్నారు. అక్కడ బాలబాలికలతో కలిసి యోగా ఆసనాలు వేశారు. పీటీ టీచర్ లక్ష్మి అందరికీ ఆసనాలు, ధ్యానం, సూర్య నమస్కారాలు వేయించి వాటి విశిష్టతను చెప్పారు. నరసే సోమేశ్వరరావు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ వల్ల 195 దేశాలలో యోగాని ఆచరిస్తున్నారని, యోగాని ప్రపంచానికి తెలియజేసింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని తెలియజేశారు. కార్యక్రమంలో హై స్కూల్ హెచ్ఎం శ్రీరామచంద్రమూర్తి, బీజేపీ నాయకులు పసుపులేటి అమిరాజు, దత్తు వెంకటేశు, కొరుమిల్లి శ్రీను, సర్పంచ్ ధాన్యలక్ష్మి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ యోగా డే మరి 10వ సంవత్సరం. నరేంద్ర మోడీ గారు 2014లో ఆయన ప్రధాని అయిన తర్వాత మొట్టమొదటిగా ఈ యోగాని ప్రపంచానికి పరిచయం చేయాలి అని చెప్పేసి వాళ్ళ మంచి సంకల్పంతో ఇవాళ ఈ రోజున 195 దేశాల్లో యోగాని గుర్తించి ప్రపంచం అంతా కూడా యోగా డేగా ఇవాళ చేసుకోవడాన్ని నరేంద్ర మోడీ గారు యోగాని ప్రపంచానికి పరిచయం చేశారు. ఇందాక మేడం, పీటీ మేడం మనందరితో కూడా యోగా విశిష్టత గురించి, యోగా ఎందుకు చేయాలి, యోగా చేయకపోతే వచ్చే మనకి ఇబ్బందులు ఏంటో అన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చేయడం. అయితే యోగాలో అన్ని మిళితమై ఉన్నాయి. అంటే మనకి జ్ఞానం మిళితమైంది, జ్ఞానం మిళితమైంది, మనకి అపారమైన శక్తి సంపాదించుకోవడానికి ఒక మార్గం ఇందులో మిళితమైంది, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్ని కూడా ఇందులో ఉన్నాయి. ఇవాళ లాస్ట్ మంత్ తోటి మెడిటేషన్ చేయించారు. మెడిటేషన్ చేయడం వల్ల మనలో ఉన్నటువంటి ఒక ఎటువంటి ప్రశాంతత వచ్చింది, చాలా రిలాక్స్ గా ఉన్నాం. అప్పుడు ఆ టైంలో మీ విద్యార్థులు అందరూ కూడా విద్య మీద నేను ఇది నాకు ఒక గోల్ ఉంది, నేను ఒక మంచి ఆఫీసర్ అవ్వాలి, లేదా ఒక టీచర్ అవ్వాలి, లేదా ఒక కలెక్టర్ అవ్వాలి, ఒక ఇంజనీర్ అవ్వాలి అని ఒక ఆలోచన ఉన్నప్పుడు ఆ ఎప్పుడైతే ధ్యానం చేసిన తర్వాత మీరు ఏ సబ్జెక్ట్ అయితే తీసుకుంటారో ఆ సబ్జెక్ట్.
Eluru నగరంలో ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా నగరపాలక ఉన్నత పాఠశాల తూర్పు వీధిలో ఏలూరు స్కూల్లో యోగా దినోత్సవాన్ని పురస్కరించుకున్నారు. ఈ కార్యక్రమంలో Eluru DEO Abraham B Somasekhar, additional project coordinator Samagra Shiksha Eluru school HM Haribabu మరియు ఇతర అధ్యాపకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
తల నా వైపే, తల నా వైపే, తల నా వైపే. భుజంగాసన 1 2, చేతులు భుజాల పక్కన పెట్టండి.
నా పేరు బి సోమశేఖరరావు అండి. నేను అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్, సమగ్ర శిక్ష ఏలూరు జిల్లాకి పనిచేస్తున్నాను. అందరికీ కూడా 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనం 10వ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాము. దీంట్లో మనకి ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే yoga for self and yoga for society. అంటే మరి ఆ కార్యక్రమంలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే జేసీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యాలయాల్లో కూడా ఈ యొక్క యోగా డే కార్యక్రమాలు జరుపుకోవాల్సిందిగా మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ జరుపుతున్నారు అన్ని చోట్ల.
ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే యోగా అనేటువంటి దాని వలన అంటే మనకి బాహ్యంగా మనం శౌచం పాటిస్తూ ఉంటాం, అంటే మనం శుభ్రం చేసుకుంటూ ఉంటాం. కానీ అంతఃకరణంగా లోపల ఎన్నో అవయవాలు ఉంటాయి, వాటన్నిటికీ కూడా బాగా పనిచేసే విధంగా చేసుకుంటానికి యోగా అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్. అలాగే ప్రస్తుత సమాజంలో చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఒడిదుడుకులు కలిగి ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది.
నా పేరు CH Haribabu, head master of Eastern Street Municipal Corporation High School. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మొత్తం అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ప్రతి దేశం మానవాళికి, ఈ ప్రపంచానికి చాలా ఇచ్చింది బహుమతులు. కానీ ఎవరికీ సాధ్యం కానటువంటిది, అనితర సాధ్యమైనది, చాలా గొప్ప బహుమానం ఈ ప్రపంచానికి, విశ్వ మానవాళికి ఇచ్చినటువంటి భారతదేశం ఈ యోగా బహుమతిని ఇచ్చింది. ఇంతకంటే మీకు సైన్స్ ప్రకారంగా ఆటమ్ బాంబ్స్ కానీ, న్యూక్లియర్ రియాక్టర్స్ కానీ, ఇంకా ఏవేవో ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటన్నిటికీ మించి మన దేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి ఈ యోగాని నిజంగా అభినందించి తీరాలి. సినీ యాక్టర్స్ దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి, స్పోర్ట్స్ పీపుల్ దగ్గర నుంచి ఎవరైనా సరే ఈ యోగా అనే దాన్ని.
Eluru జిల్లా ఏలూరు నగరంలో శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ప్రమాణ స్వీకారం. అమరావతి నుంచి ఏలూరులోని సత్రంపాడులో ఉన్న అంబికాదేవి ఆలయం వద్ద నుంచి వందలాదిగా కార్యకర్తలు, టీడీపీ అభిమానుల సమక్షంలో బడేటి చంటి విజయోత్సవ యాత్ర వైభవంగా జరిగింది. అడుగడుగునా జన నీరాజనాలతో బడేటి చంటి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. శాంతినగర్ చౌరస్తా, సిరెడ్డి కాలేజీ, కొత్త bus stand, fire station, Vasanthamala centre మీదుగా బడేటి చంటి క్యాంపు కార్యాలయానికి జయ జయ ధ్వనులతో విజయోత్సవ ర్యాలీ యాత్ర సాగింది. ఈ ర్యాలీలో పలువురు అశ్వత్థ మహారాజులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
తమ్ముడు నడవండి, నడవండి, నడు.
Eluru జిల్లా ఏలూరు నగరంలోని చట్టాలపై న్యాయమూర్తులకు విజ్ఞానాన్ని మరింత పెంచడానికి న్యాయ అధికారులు వర్క్ షాపులు ఎంతగానో దోహదపడతాయని రాష్ట్ర high court judge Shri justice B Krishnamohan తెలిపారు. శనివారం కలెక్టరేట్ లోని గోదావరి సమావేశ మందిరంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తమ కుమార్ అధ్యక్షతన జిల్లాలోని న్యాయమూర్తులకు చట్టాలకు సంబంధించిన వివిధ అంశాలపై వర్క్ షాప్ ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర high court judge Shri justice B Krishnamohan మాట్లాడారు. న్యాయాధికారులకు ప్రామిసరీ నోటు దావాలలో అమలు, పిటిషన్ పైన చట్టాలపై స్థూలమైన మరియు విధానపరమైన ఎప్పటికప్పుడు అవసరమని భావించే ఇతర అంశాలపైన న్యాయ విజ్ఞానంతో సన్నద్ధం చేయడానికి వర్క్ షాప్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
Yet, a judgment, no matter how well reasoned, remains incomplete if its directives cannot be enforced. This is where execution petitions come in. They bridge the gap between legal victory and practical realization. Once a court has rendered a decision, it is imperative that this decision is executed effectively to ensure that the rights established by the court are realized in practice. An execution petition is the tool that bridges the gap between judgment and enforcement. The successful enforcement of court judgments is the primary and crucial step in judicial process, ensuring that justice is not only declared but also delivered. We do have challenges in these petitions, execution, receiving huge number of execution petitions to enforce the arbitral award in cases like
The judicial officers, staff, the district administration, and all other persons, print and electronic media, and the other members who are participating in this function, either directly or indirectly, for every one of you, my humble namaskars.
Today, we are going to have the second workshop in our district. Just to have a reglance of our day-to-day subjects, like picking up the topics of execution proceedings, for which our two valuable resources persons have given their valuable time. They did homework and
Eluru జిల్లా చింతలపూడి పట్టణంలోని మేడాబడిలో నే బడికి పోతా కార్యక్రమంలో విద్యార్థులందరికీ కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో చింతలపూడి నగర పంచాయతీ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం, జనసేన చింతలపూడి మండల అధ్యక్షులు చిద్రాల మధు, రైతు జిల్లా కార్యదర్శి కొత్తపూడి శేషగిరిరావు, బీజేపీ నాయకులు తోట నారాయణరావు, జనసేన నాయకులు ఆర్మేపల్లి అప్పారావు, ఏజీఎస్ కుమార్, మధు, కంబం రమేష్ తదితర ఉమ్మడి కూటమి నాయకులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రధానోపాధ్యాయులు అదేవిధంగా సహచర ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చింతలపూడిలోని మేడబడి స్కూల్ వద్ద విద్యార్థులందరికీ కూడా కిట్స్ పంపిణీ కార్యక్రమం చేయబడతా ఉంది. ముఖ్యంగా నేను చెప్పేది పెద్దలకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉన్నారు. సంక్షేమ పాలనకు అరాచక పాలనకు తేడా ఏంటంటే ఒక ఉదాహరణ చెప్తా ఉన్నాను నేను. సంక్షేమ పాలన అంటే ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే నే బడికి పోతానే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో ప్రారంభించడం జరిగింది. కానీ ఈ కిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ బ్యాగ్స్ కానీ అలాగే షూస్ కానీ సాక్స్ కానీ వాటి మీద ఉన్నటువంటి ఈ బ్లూ రంగు కలర్ ఏదైతే ఉంది, ఇది జగన్మోహన్ రెడ్డి వేయించిన కలరు. ఈ కలర్ మార్చడానికి 2.5 కోట్లు దాదాపు అవుతుందని నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వీటి మీద అసలే రాష్ట్రం అప్పుల్లో ఉందని చెప్పేసి ఇవి బ్యాగ్స్ అన్ని కూడా ఇలాగే పనిచేయమనడం జరిగింది. అది సంక్షేమ పాలన. ముఖ్యంగా అరాచక పాలన ఏదైతే ఉందంటే అక్కడ మన ఉండవల్లిలో ఉన్నటువంటి ప్రజావేదికని ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వెనువెంట.
ముందుగా సభా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచర్లు కానీ, అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా నమస్కారం.
ఉన్న వాళ్ళందరూ కూడా ఆయుస్సులు. మీరందరూ కూడా ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు కాబట్టి ఎక్కువగా మేము చెప్పినా మీకు అది అర్థం కాదు. ఇప్పుడైతే మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో కొంగరత్న కుమార్ గారు, అదేవిధంగా నేను, ఇక్కడ ఉన్న చాలా మంది కూడా మీలాంటి గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని అందరం కూడా ఈరోజు ఆయన ఎమ్మెల్యే అయినా సరే, లేదంటే నాలాంటి వాళ్ళు మీ ముందు ఇక్కడ కూర్చున్నా సరే, పెద్దలందరూ ఇక్కడ కూర్చున్నా సరే, ఒక మంచి టీచర్ అంటే టీచర్స్ ఏదైతే చెప్పారో అది వింటూ శ్రద్ధగా మేము నేర్చుకొని జీవితంలో స్థాయికి వెళ్ళాలని చెప్పి ఆశించి మేమందరం కూడా ఈ స్థాయికి వచ్చాం. మీరు కూడా మీ టీచర్లు ఏం చెప్తారో దాన్ని తూచా తప్పకుండా పాటించి ఈ అకాడమిక్ ఇయర్లో గతంలో కంటే ఈ సంవత్సరం మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రుల మాట బాగా వినాలని, ఓకేనా? మీరందరూ ఆడుకునే వయసు కాబట్టి ఆటతో పాటు చదువు కూడా శ్రద్ధ పెట్టండి, జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.